Hi friends, welcome to our channel A P R family vlogs. రేపు మార్నింగ్ లేచి టైం ఉండదు మొత్తం చేసుకోవడానికి అనేసి ఇంకా నైటే ముగ్గులు పెట్టుకుంటున్నాము, రంగులు పెట్టుకోను. చాలా టైం అయిద్ది కదా, మార్నింగ్ టైం అంతా ముగ్గుల దగ్గరే సరిపోతుంది, ఇంక ఇంట్లో పని అవ్వదు. ఇంకా అందుకని నైటే పెట్టేసుకున్నాము. బయట శుభ్రం చేసుకొని పేడ చల్లుకొని ఇంకా ముగ్గులు పెట్టుకుని రంగులు పెట్టుకున్నాము. చాలా టైమే పట్టింది ముగ్గులు వే వేసుకోవడానికి. మా చిన్నప్పుడు అయితే మా స్కూల్ వాళ్ళు కూడా మా ఇళ్ళ పక్కనే ఉండేవాళ్ళు. పక్కన ఆంటీ వాళ్ళు కూడా బాగా పలకరించేటోళ్ళు అప్పుడు. ఇంకా అందరం అందరం ముందే నీళ్లు చల్లుకొని నైట్ ముందు రోజు నైటే ముగ్గులు పెట్టుకుంటాము. నైట్ ఒకటింటి వరకు అలా పెట్టుకుంటాము. పెద్ద ముగ్గులు ఎవరిది పెద్ద ముగ్గు వేసుకోవాలనేసి పోటీ పడి మరీ వేసేవాళ్ళము. నువ్వా నేనా అన్నట్టు పోటీ పడి వేసేవాళ్ళం పెద్ద పెద్ద ముగ్గులు. ఇంకా అన్ని ముగ్గులు వేసి రంగులు వేసిన తర్వాత మళ్ళీ పక్కన వాళ్ళ దగ్గరికి పోయి చూస్తూ ఉంటాము. నీది నీది బాగుందా నాది బాగుందా అని అన్నీ ఒక రౌండ్ వేసి వస్తాము. అప్పుడైతే బాగుండేది. ఇప్పుడైతే పదకొండు గంటలకు స్టార్ట్ చేస్తే ఒకటింటికి అయిపోయినాయి ముగ్గులు వేయడం, రంగులు పెట్టడం మొత్తము. సరే ఒకటి అయింది కదా పడుకుని నిద్రపోదామనేసి వెళ్ళాము. నిద్రే పట్టలేదు అసలు నాకైతే. అమ్మ నిద్రపోయింది కానీ పడుకుందామని ఎంత ట్రై చేసినా నిద్ర పట్టలేదు. ఇంకా ఫోన్ చూస్తూ ఉన్నాను. ఫోర్కి అలారం పెట్టుకున్నాను, భోగి మంటలు ఫోర్కి లేచి వేయాలని. ఇక్కడ అంతే వేసుకుంటారు, త్రీకి ఫోర్కి అలా వేస్తారు. నాకైతే అస్సలు అంటే అస్సలే నిద్ర పట్టలేదు. ఫోర్కి అలారం మోగినా కూడా నేను నిద్రపోలేదు. ఫోర్కి అలారం వచ్చినాక అప్పుడు పోయి మా అమ్మని లేపి నిద్రపోయాను నేను. అప్పటి వరకు అస్సలు ఎంత ట్రై చేశాను నిద్రపోదామని, నిద్ర కూడా పట్టలేదు. ఆ తర్వాత ఒక గంట పడుకొని లేచాను. ఈలోపు మా అమ్మ భోగి మంటలు వేసింది. మేము లేచి మళ్ళీ వేసుకున్నాం భోగి మంట. ఇంకా ఎప్పుడు ఇంతే, తెల్లవారకు ముందే భోగి మంటలు వేస్తారు కదా, అప్పుడే లేచి వేద్దాము అనుకుంటే తెల్లారి నాకే లేస్తాము. లేపినా ఎంత లేపినా కూడా మేము లెగము. అమ్మ లేపి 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 వెళ్ళిద్ది. అమ్మ ఒక రౌండ్ వేసి వచ్చినాక మేమందరం చివరికి వెళ్ళి వేసి వస్తాం భోగి మంటలు. ఇంకా మేము వేసి ముగ్గు ఎలా ఉందో చూడండి.
ఇంకా మేము వేసిన ముగ్గులు ఎలాగున్నాయో చెప్పండి ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మమ్మల్ని ఇప్పుడు ఫాలో అవ్వండి. Bye friends.